మొదటిసారి మన భూమిపైకి ఒక ఏలియన్ స్పేస్ షిప్ దిగుతూ ఉంటుంది. ఈ దృశ్యాన్ని చూసి అక్కడ ఉన్న వారందరూ చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ స్పేస్ షిప్ చూడడానికి చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ లాగా ఉంటుంది. స్పేస్ షిప్ భూమిపైన దిగిన వెంటనే తన చుట్టూ అంతా ఒక క్రిస్టల్ గోడని కట్టుకుంటుంది. జాక్ అనే ఒక సైంటిస్ట్ దీనిని చూడడానికి వస్తాడు. జాక్ ఆ క్రిస్టల్ దగ్గరకు వెళ్ళిన వెంటనే ఆ స్పేస్ షిప్ కి ఉన్న తలుపు అనేది తెరుచుకుంటుంది. జాక్ కొంచెం సేపు ఆలోచించిన తర్వాత ఇతను ఆ స్పేస్ షిప్ లోకి వెళ్తాడు. ఎందుకంటే జాక్ ఈ విషయాన్ని తెలుసుకోవాలి, అసలు ఏలియన్స్ మన భూమిపైకి ఎందుకు వచ్చారని. లోపలంతా చాలా చీకటిగా ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. అతను చూడడానికి సేమ్ జాక్ లాగే ఉంటాడు. ఏలియన్ ఇలా చెప్తాడు, నేను ఒక ఆర్కియన్ ని, నేను ఎవరిలాగైనా మారగలుగుతాను. జాక్ ఇలా అడుగుతాడు, అసలు నువ్వు మా భూమిపైకి ఎందుకు వచ్చావని. ఏలియన్ ఇలా చెప్తాడు, నేను మీ మనుషులకి సహాయం చేయడానికి వచ్చాను, దానికి బదులుగా మీరు చేస్తున్న రీసెర్చెస్ అన్ని ఆపేయాలి అని చెప్తాడు. కానీ జాక్ ఏలియన్ మాటలకి ఒప్పుకోడు. ఏలియన్ జాక్ కి ఒక విచిత్రమైన బాల్ ని ఇస్తాడు. ఇంకా జాక్ తో ఇలా చెప్తాడు, ఈ బాల్ ని నువ్వు వాతావరణం కలుషితమైన చోట పెట్టు, దాని తర్వాత దీని రిజల్ట్ చూడు, నువ్వేమి టెన్షన్ పడవద్దు, ఇది భూమికి ఎటువంటి హాని కలిగించదు అని చెప్తాడు. జాక్ ఆ బాల్ ని తీసుకుంటాడు. ఇక్కడున్న సైంటిస్టులందరూ చాలా భయపడుతూ ఉంటారు, ఈ బాల్ న్యూక్లియర్ బాంబ్ కంటే చాలా డేంజర్ ఏమో అని. జాక్ ఇలా చెప్తాడు, ఒకవేళ ఏలియన్స్ మన భూమిని నాశనం చేయాలి అని అనుకుంటే వారు ఎవరి కోసం ఆగరు, ఎవరిని చూసి భయపడరు. ఫైనల్ గా వీళ్ళు ఆ బాల్ ని తీసుకుని ఒక పాత న్యూక్లియర్ ప్లాంట్ కి వెళ్తారు. అక్కడ చాలా ఎక్కువగా రేడియేషన్ ఉంటుంది. వీళ్ళు తమ దగ్గరున్న బాల్ ని నీళ్లలో వేసిన వెంటనే అక్కడున్న భూమి అంతా కంపిస్తుంది. తర్వాత ఒక పెద్ద గ్రీన్ కలర్ బ్లాస్ట్ జరుగుతుంది. అందరికి ఇలా అనిపిస్తుంది, ఇది ఒక విషకరమైన గ్యాస్ అయి ఉంటుంది అని. గ్యాస్ అంతా వెళ్లిపోయిన తర్వాత వీళ్ళు గమనిస్తారు, ఆ రేడియేషన్ ప్రదేశం అంతా పచ్చగా మారిపోయి ఉంటుంది. వీళ్లకు తెలుస్తుంది ఇక్కడ ఉన్న వాతావరణం ముందు కంటే చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అయి ఉంటుంది. దీంతో వీళ్ళకి ఇలా అనిపిస్తుంది, నిజంగానే ఏలియన్స్ చాలా మంచివారని. జాక్ ఆ ఏలియన్స్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే వీళ్లకు ఒక అద్భుతమైన న్యూస్ వస్తుంది. ఒక సంవత్సరం కిందటి నుంచి సిగ్నల్ అందని స్పేస్ షిప్ ఇప్పుడు సిగ్నల్ వస్తూ ఉంటుంది. స్పేస్ షిప్ లో నుంచి ఆస్ట్రోనాట్స్ బయటకు వస్తారు. వీళ్ళు ఏలియన్స్ మాటని విన్న వెంటనే వణుకుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు కొన్ని నెలల కిందట ఒక గ్రహం పైకి వెళ్లారు. సేమ్ అక్కడ కూడా ఇటువంటి ఒక క్రిస్టల్ బాల్ కనిపించింది. తర్వాత అక్కడున్న వారందరూ ఏలియన్స్ లాగా మారిపోయారు.